So welcome back to Gully Boys Youth one.
Back to one two one.
మనమైతే ఒక వీడియో తీయబోతున్నాం. ఎవ్వరు లేరు కాబట్టి ఒక చిన్న వీడియో చేస్తున్నాం గైస్. టీంలో అయితే ఎవ్వరు వస్తారు పిలిచినా కూడా మనం ఏం చేయాలంటే కొంతమంది వస్తారు, జట్టులు వస్తారు, రానోళ్ళు రారు. ఎప్పుడైతే మనం ఒక ప్రాంక్ ప్రాంక్ అయితే చేయబోతున్నాం మన పైన. మన సైకిల్ అయితే దొంగతనం చేద్దాం. అది డొక్కు సైకిల్ అయినా సరే గైస్ ఒప్పుకుంటున్నాం. అరే ఒప్పుకో ఒప్పుకుంటారు అది.
తీసి దాచి పెడదాం. ఏ తీసి దాచి పెడదాం అంతే.
మా అన్న మాత్రం అది ఫేవరెట్ సైకిల్.
ఫేవరెట్ సైకిల్ అది. వీలింగ్ వచ్చేసారి వీలింగ్ కొట్టింది దాని మీద.
వీడియో కొట్టిండు అందులో. అది వీడియో క్లిప్ సైడ్ కుంటుంది చూడండి.
గుండె ఆగిపోయినట్టు ఉన్నదే, ప్రాణం వీడిపోయినట్టు ఉన్నదే, చావు చేరువయ్యినట్టు ఉన్నదే, ఒట్టేసి చెబుతున్నా నా ప్రేమలలో పని చెప్పవే, నా గుండె విలువయ్యావులే ఎల్లిపో.
కింద వాడు కింద పడినా కూడా దానికి ఇట్లా అమ్మలేడు. అది ఎట్లుంది అట్లనే ఉంది సైడ్ కి. దాన్ని మనం ఉమ్, ప్రా- దొంగతనం చేసి పక్కా పెట్ట పెట్టబోతున్నాం, సైడ్ పెడదాం. సో గైస్ మనం అయితే ఇంటికి అయితే వచ్చేసినాం చూడొచ్చు. సో గైస్ మనం అయితే సో గైస్ ఇదైతే మన సైకిల్
دوس دوس عندي خوش فصله يا أخي تفوز.
చూడొచ్చు. ఇది డ్రీమ్ సైకిల్ మనది. అంటే ఇగో దీని గాలి కూడా లేదు చూడొచ్చు, గాలి కూడా లేదు. ఇది చూడండి వీలి కొట్టి ఇది ఉండే కదా, ఒకటి ఉంటది కదా, అది మాత్రం ఇరిగిపోయింది. అదే ఏమో నాకు తెలియదు, ఇరిగిపోయింది ఇది. సో గాయస్ చూడొచ్చు మనం ఎట్లయితే పోతున్నాం. సో ఇట్లాంటి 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 ఇట్లా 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 రా. ఇలా గాలేదు, ఇలా గాలేదు, ఇటు ఇలా గాలేదు. చైన్ కూడా వచ్చి ఎట్లా పోతుంది చూడు.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య, ఈడికుంది.
సో గాయస్ చూడొచ్చు మనం అయితే పోతున్నాం నడుచుకుంటా.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
అల్కా ఉంటుంది సైకిల్ ఒకటి. మనది మాత్రం ఎట్లా చెప్పాలి కానీ మన ఫేవరెట్ సైకిల్ ఏదైతే చూడొచ్చు.
నడు గైస్, మనం ఒక దగ్గర దాచ్ ఇట్లా మొత్తం దాచిపెట్టేసి వద్దాం. చూడొచ్చు, చూడండి. దీనికి టీట్ ఎక్కువ గైస్, చూడు దీన్ని కూడా.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది.
ఎందుకురా అబ్బా హ్యాండిల్ తిరుగుతుంది. సో గాయస్, మనం అయితే ఇప్పుడైతే మన సైకిల్ అయితే దాచి పెట్టేసినాం, చూడొచ్చు. ఆ ప్లేస్ మాత్రం మీకు చూపెట్టా, రేపు చూపెడతా ఆ ప్లేస్, చూస్తూ ఉండండి. మనకు కూడా రియాక్షన్ అయితే తెలియదు. సో గాయస్, మనమైతే సైకిల్ అయితే దాచి పెట్టేసినాం. ఆ ప్లేస్ కూడా మీకు చూపెట్టా, రేపు చూపెడతా. మనకు కూడా తెలియదు, మనకు కూడా తెలియదు ఎట్లా రియాక్షన్ అయితే. మీరు కూడా చూస్తుండండి. రేపు మాత్రం రేపు చూసుకుందాం, చూసుకోండి.
రేపు చూసుకుందాం ఫ్రెండ్స్. ఇక పొద్దుగాల లేవగానే చూసుకుందాం.
బాయ్ బాయ్, రేపు పక్కా కలుద్దాం.
బాయ్.